అది మూడు నెలలు ఈయన ఉంటుంది. ఆయన అంటాడు మొన్ననే ఈయన వారం రోజులు అయిందని చెప్తాడు. ఇంజక్షన్ ఇయ్య రావాలి, పాలు విండ రావాలి, పెండ తీయ రావాలి, గడ్డి కోయ రావాలి. నూట ఎనభై రూపాయలు ఖర్చు, దాన ఖర్చే పోతుంది ఒక రోజు.
ఒక్క రోజుకా లీటర్కి ముప్పై రూపాయలే, చాలా తక్కువ ధరలు కదా.
అవును, చాలా తక్కువ ఉంది. పూటకి యాభై యాభై నుంచి అరవై డెబ్బై దాకా కూడా తీసుకున్నాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు ఏడాదిన్నరగా Dairy Farm ఆవులతోటి Dairy Farm నిర్వహిస్తున్నటువంటి రైతు Adeep Ahmed గారు ఉన్నారు. గతం నుంచి అంటే పూర్వకాలం నుంచి చాలా ఏండ్లుగా గేదెలను కూడా పెంచుతున్న అనుభవం వారికి ఉంది. అదేవిధంగా ఏడాదిన్నర నుంచి పది ఆవులు హెచ్ఎఫ్ ఆవులు హర్యానా నుంచి తెప్పించుకొని పెంచుతున్నామని చెప్పారు. మొత్తం ఇప్పుడు ఈ ఆవులను ఇప్పటికే ఒక దఫా పాలని తీసుకున్నారు. ఇప్పుడు ఎండిపోయి మళ్ళీ ఈనడానికి రెడీగా ఉన్నాయని కూడా చెప్పారు. మొత్తం ఎంత ధర పెట్టి తెచ్చుకున్నారు, షెడ్ కూడా కొత్తగా వేసుకున్నారు, పాల ను పితికే మిషన్ తోటి వీళ్ళు పాలు అన్ని కూడా పిండామని చెప్తున్నారు. ఆవుల నుంచి ఎన్ని పాలను తీసుకోగలిగారు, ఎక్కడ వాటిని అమ్మారు, ఎంత ధరకు పొందారు, మొత్తం ఖర్చు ఎంత పెట్టుకుంటే, ఎంతమంది పనిచేస్తే, ఎంత కష్టం చేస్తే ఎంత లాభం మిగిలింది, వాళ్ళకు ఎదురైన అనుభవం ఏ విధంగా ఉంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు రంగారెడ్డి జిల్లాలోని కందుకూరు మండలంలో ఉన్న Aagarmiyaguda గ్రామం. ఇది హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే దారిలో ఔటర్ రింగ్ రోడ్డు నుంచి తుక్కుగూడ జంక్షన్ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు ఉంటుంది. వారు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. దాంతోపాటుగా Dairy Farm కూడా నిర్వహిస్తున్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
మొత్తం పది ఆవులతోటి ఏడాదిన్నర క్రితం అంటే మనం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఉన్నాము, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మొదలు పెట్టామనేది మీరు చెప్పారు, అంతేనా?
అవును అవును, అంతే.
ఓకే, పది ఆవులు హెచ్ఎఫ్ ఆవులు.
అవును,
అంతకంటే ముందు కూడా మీకు Dairy Farm ఉందా?
Dairy Farm గేదెలు ఉన్నాయి ఫస్ట్.
గేదెలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఒక ఐదారు ఉన్నట్టున్నాయి కదా.
గేదెలు ఉన్నాయి ఫస్ట్ నుంచి గేదెలు ఉన్నాయి, మళ్ళీ ఆవులు తీసుకొచ్చి.
కొత్తగా ఆవులతోటి మొదలు పెట్టినారు. ఓకే, ఏడాదిన్నర క్రితం తెచ్చుకొని పెట్టుకున్నారు.
అవును, పది పది తెచ్చి.
ఎన్ని ఎన్ని తెచ్చినారు మొత్తం? పది ఆవులు.
అవును, అన్నీ హెచ్ఎఫ్ఏ, హర్యానా.
హెచ్ఎఫ్ అయినా ఇవన్నీ కూడా ఎక్కడ తెచ్చుకున్నారు? హర్యానా నుంచి తెచ్చుకున్నారు. సో షెడ్ కూడా కొత్తగానే వేసుకున్నారు.
అవును, ఈ షెడ్ కొత్తది, ఇది పాతగా ఉండే, ఇది గేదెలకు, ఇది కొత్తది ఆవులకు.
పాతదేమో బర్లకు గేదెలకు ఉన్నది, కొత్త కొత్తగా ఆవులకు వేసుకున్నారు. ఎంత పొడవు, ఎంత వెడల్పు?
ముప్పై ఫీట్లు వెడల్పు, నలభై ఐదు ఫీట్లు పొడవు.
ఆహా, ముప్పై ఫీట్లేమో వెడల్పు, నలభై ఐదు ఫీట్లు పొడవు.
పొడవు
అంటే దాదాపు ఒక పదమూడు వందలు పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వచ్చేలాగా సిమెంట్ రేకులతోటి వేసుకున్నారు.
ప్లాన్ చేసి చేసుకో. అవును,
హైట్ ఎంత ఉంటుందండి ఇక్కడ?
ఈ ఎడ్జెస్కు పది, సెంటర్ ట్వెల్వ్.
సెంటర్కి వచ్చేసరికి రెండు ఫీట్ల హైట్ పెరిగింది.
అవును
సో ఇట్లా ఈ షెడ్ వేసుకొని దీని కింద ఒకవైపే ఈ పది ఆవులు సరిపోతున్నట్టున్నాయి, అవతల వైపు గడ్డి వేసుకున్నారు.
అవును అవును,
అంటే పది ఆవులేనా, ఇందులో ఏమైనా బుల్లు ఉందా?
బుల్ కూడా ఉంది, లాస్ట్ చివరిది బుల్ ఉంది.
ఆహా, ఒక ఎద్దు, మిగిలిన అన్నీ కూడా ఆవులు.
అవును అవును,
అంటే తొమ్మిది ఆవుల
పది తెచ్చినాము, ఒకటి తీసేసినాము, ఇప్పుడైతే తొమ్మిది ఉన్నాయి ప్రస్తుతం.
పది ఆవులు తెచ్చిర్రు, ఒకటి అమ్మేసిర్రు, మళ్ళీ తొమ్మిది ఆవులు ఒక ఎద్దు.
అవును,
ఓకే, ఈ తొమ్మిది ఆవులు కూడా పాలు ఇచ్చినాయా?
అన్నీ ఇచ్చినాయి.
ఇప్పుడు ఇస్తున్నాయా ఏమైనా?
ఇప్పుడు అన్నీ ఎండిపోయినాయి, ఇప్పుడు రెడీ అయినాయి, మళ్ళీ ఈనడానికి రెడీ అయినాయి, ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఆహా, ఇప్పుడు అన్నీ ప్రెగ్నెంట్ అయ్యి కన్సీవ్ అయినాయి, మొత్తం ఇక రెడీగా ఉన్నాయి. మళ్ళీ కొద్ది రోజులలో ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తాయి.
అవును,
ఓకే, ఇప్పుడు వీటి దూడలేనా అక్కడ ఉన్నాయి అన్నీ కూడా?
ఇవన్నీ అక్కడ దూడలు.
ఆహాహా, ఓకే. అంటే మీరు అప్పుడు ఈనిన ఆవులు తెచ్చుకున్నారా లేదు ఈయన మోపైన ఆవులు తెచ్చుకున్నారా?
ఈయనమో పైన ఆవులు తెచ్చినాము, దారిలో ఒకటి ఈనింది, ఇక్కడికి వచ్చినాక మిగతా అన్నీ ఈనినాయి.
ఓకే, సో ఎవరైనా ఎక్కడైనా కొత్తగా Dairy Farm పెట్టాలనుకుంటే అంత ఈజీగా అయ్యే పని కాదు. పది మంది డైరీ ఫామ్లు మొదలు పెడితే తొమ్మిది మంది ఫెయిల్ అయిపోతున్నారు. ఒకరిద్దరు మాత్రమే అందులో ఆ కష్ట నష్టాలను తట్టుకొని సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వారికి కూడా గతం నుంచి ఆ గేదెలు పెంచుతున్న అనుభవం ఉంది కాబట్టి వారి అనుభవం ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామనే విషయాన్ని గమనించాలి. మొత్తము ఈ షెడ్ వేసుకోవడానికైతేనేంది, ఆవులకైతేనేంది, కొత్తగా ఎంత ఖర్చు పెడితే ఈ Dairy Farm రెడీ అయింది?
పది ఆవులు ఈ షెడ్డు కలిపి దాదాపు మాకు పది పదకొండు లక్షలు అయింది. ఆవులకు వచ్చి షెడ్డుకు షెడ్డుకు రెండు లక్షలు అయినాయి.
పదకొండు షెడ్డుకు వచ్చి షెడ్డుకి రెండు లక్షలు అయినాయి. ఆవులన్నీ తెచ్చుకోవడానికి ఒక తొమ్మిది లక్షల వరకు,
తొమ్మిది తొమ్మిది లక్షల వరకు అయింది.
పదకొండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుకున్నారు.
అవును
సో ఒకసారి పాలు తీసుకున్నారు, ఏడాదిన్నర అవుతుంది.
అవును,
ఎన్ని రోజుల పాటు ఇచ్చినాయి ఒక్కొక్క ఆవు?
ఒక సంవత్సరం ఇచ్చినాయి.
సంవత్సరం ఇచ్చినాయి. సంవత్సరం ఇచ్చినాయి. ఇప్పుడు ఎండిపోయి కూడా ఒక ఆరు నెలలు కావస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈయన మోపైనా రేపు మోప కొన్ని ఈనేటట్టు ఉన్నాయి కదా.
అవును,
ఓకే, సో ఈ ఏడాది కాలంలో రోజుకు ఎన్ని లీటర్ల పాలు తీసుకున్నారు తొమ్మిది ఆవుల నుంచి?
పూటకి యాభై యాభై నుంచి అరవై డెబ్బై దాకా కూడా తీసుకున్నాం. అంటే అన్ని ఆవులు ఒకసారి ఈనలేదు మనకు, ఒకటి వెనక మేము రెండు బ్యాచ్లుగా చేద్దామని తెచ్చుకున్నాము.
ఒక్కోసారి అరవై డెబ్బై, ఒకటి ముందు ఒకటి వెనక.
ఐదు ఐదు ఒకసారి ఐదు ఒకసారి, కొన్ని ఏమో లేటుగా ఈనేటట్టు తెచ్చుకున్నాము, కొన్ని ఐదేమో ఫస్ట్ తొందరగా ఈనేటట్టు తెచ్చుకున్నాం అన్నమాట.
ఓకే,
ఇవి ఎండిపోతుంటే అవి ఈనేటట్టు ఇట్లా రొటేషన్ అయ్యేటట్టు తెచ్చుకున్నాం. అట్లా
సో అట్లా తెచ్చుకున్నారు కాబట్టి సగటున రోజుకు ఒక పూటకు యాభై లీటర్ల నుంచి మొదలుకుంటే అరవై లీటర్లు డెబ్బై లీటర్లు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
డెబ్బై ఉన్నాయి.
ఓకే, సో ఇట్లా ఆవుల నుంచి పాలను తీసుకున్నారు. ఎక్కడ అమ్మిండ్రండి ఆ పాలని?
మేము సెంటర్ హెరిటేజ్కి పోసినాం, బూత్ సెంటర్కి పోసినాం.
హెరిటేజ్. ఓకే, పాలు కొనే కేంద్రం ఉంది మీ ఊర్లోనేనా?
కేంద్రం మాకే ఉంది.
మీకే ఉంది.
అవును,
ఓకే, మీరే పాల వేరే వాళ్ళు కూడా కొంటారు.
ఈ ఈ పాలు ఈ డైరీ పెట్టినప్పుడే మేము సెంటర్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా మేము తీసుకుపోయి ఎక్కడనో తీసుకుపోయి దూరం తీసుకుపోయి వేసేయడం టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి సెంటర్ కూడా మనకే ఇచ్చారు.
ఓకే ఓకే, ఆ సెంటర్ల ద్వారా వచ్చే ఒక రూపాయి కమిషన్ ఏదైనా ఉంటే కూడా అది కూడా మీకే వస్తుంది కాబట్టి అది కలెక్షన్ మీరు వేరే వాళ్ళకి కూడా తీసుకునేది, మీ మీరు పోసుకునేది వేరే వాళ్ళకి కూడా తీసుకునేది.
తీసుకున్నాం. అవును,
సో ఏం ధరలు పడ్డాయి, ఎట్లా అనిపించింది ఇప్పటి వరకు మరి?
ఇంకా ఫ్యాట్ ఎస్ఎఫ్ని బట్టి ముప్పై ఐదు నుంచి ముప్పై రూపాయలు పడ్డది,
వెన్న శాతం ముప్పై ఐదు ముప్పై మధ్యలో, లీటర్కి ముప్పై రూపాయలే, చాలా తక్కువ ధరలు కదా.
మధ్యలో పడ్డది. అవును, చాలా తక్కువ ఉంది. అందుకే ఇంకా ఇక్కడ వరకే ఆపేసినాం, మళ్ళీ ఇంకో బ్యాచ్కి వెళ్ళకుండా.
ఆహా, ఒకవేళ బాగుంటే అవతల వైపు వేసుకుందాం అనుకున్నా.
అవతల కూడా తెద్దాం అనుకున్నాం ఇంకా పది, ఇంకా రేట్లు లేవు, దాన ఆడికాడికి అవుతుందని చెప్పి ధరలు లేవని ఆపినాం.
పాలకు ధరలు లేవని. ఓకే ఓకే, సో మామూలుగా జనరల్గా ఏం ధర వస్తే వర్కౌట్ అవుతుంది, గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంటుంది పాల మీద?
అట్లా ఆవు పాల ధర మినిమం నలభై రూపాయలని ఉండాలి, మినిమం నలభై రూపాయలు.
మినిమం నలభై రూపాయలు ఉండాలి.
నలభై ఉంటేనే ఈ దానకు, ఈ లేబర్కు, ఈ పెట్టుబడికి, ఆ ధరకు వర్కౌట్ అవుతుంది. ఈ ముప్పై రూపాయలు అయితే ఆడికాడికే అవుతుంది.
వర్కౌట్ అవుతుంది. మనం చేసిన కష్టం అంతా ఉత్తగా ఏదో ఇక ఉచిత సేవ.
ఇప్పుడు ఏం లేదు, ఆవులు మిగిలినాయి, ప పదకొండు లక్షలు ఆడికాడికి అయినాయి. లోన్ తీసుకున్నాము, లోన్ క్లియర్ చేసుకున్నాము, బయట పడ్డాము, ఆవులు మిగిలినాయి.
ఆవులు మిగిలినా ఒక్కసారికి?
మిగిలినాయి ఒకసారికే.
ఆహాహా.
అక్కడిక్కడ కష్టపడి లోన్ క్లియర్ చేసేసినాం.
అంటే దీని మీద వచ్చిన ఆదాయంతో క్లియర్ చేసిరా వేరే ఏదన్నా?
ఇక అక్కడ ఇక్కడ అన్నీ తెచ్చి లోన్ అయితే క్లియర్ చేసాం.
అంటే పంటలు సాగు చేస్తారు కాబట్టి ఆ పంట మీద దీని మీద వచ్చినాయని.
మళ్ళీ ఇప్పుడు ఎండిపోయిన మళ్ళీ ఈఎంఐ కట్టాలంటే కష్టమవుతుంది కదా, అందుకే చెప్పి క్లోజ్ చేసేసినాము.
అవును అవును.
ఎండిపోయినాక మళ్ళీ నెల నెలకి ఎడికెళ్ళి తెస్తామని చెప్పి ఆ పైసలు ఈ పైసలు అన్నీ క్లోజ్ చేసి
ఎక్కడ తెచ్చుకున్నారు లోన్? అంటే మీరు గవర్నమెంట్ ఏమన్నా?
ముద్రా లోను బ్యాంక్లో తీసుకున్నాం.
ఆహాహా. ఎంత తీసుకున్నారు?
పది లక్షలు తీసుకున్నాం.
పది లక్షలు తీసుకొని ఇవి తెచ్చుకున్నారు.
అవును
షెడ్డుకు రెండు లక్షల రూపాయలు ఖర్చు అయిందని అన్నారు.
అవును
అంటే షెడ్డుకు ప్రధానంగా రేకులు, ఐరన్ పోల్స్, సిమెంటు, ఇది ఐరన్ ఏమో పైన వేసుకున్నారు, అడ్డము నిలువు అట్లా వేసుకున్నారు.
అవును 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 అవును.
ఇవేమో సిమెంట్ పోల్స్, కింద సీసీ వర్క్ సిమెంట్ ఫ్లోర్ చేసుకున్నట్టున్నారు.
కింద బెడ్ వేసుకున్నాము, మ్యాట్లు వేసుకున్నాము,
మ్యాట్లు కూడా తెచ్చుకున్నారు. మధ్యలో గడ్డి మేపుకోవడానికి.
మేపుకోవడానికి గాడులు కట్టుకున్నాం,
మళ్ళీ దానా టబ్బులలో పెడతారా లేదంటే టబ్బులలో పెడతారు?
టబ్బులలో పెడతాం.
ఇక్కడ ప్లాస్టిక్ టబ్బులు అవి ఉన్నాయి.
అవును అవును.
ఓకే, నీళ్ళు
నీళ్ళు దాంట్లో కూడా పెడతాము. ఒకవేళ దాంట్లో గడ్డి మిగిలి ఉంటే టబ్బులలో పెడతాం, గడ్డి లేకపోతే దాంట్లోనే పెట్టేస్తాం.
టబ్బులలో పెడతారు. ఓకే, పొద్దు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాయి కదా ఇవి, బయటికి వెళ్ళేది ఏం లేదు.
అవును, అందులోనే ఉంటాయి.
ఓకే, సో ఇట్లా ఇప్పుడు వీటిని రెండు లక్షల రూపాయలతోటి ఈ సెటప్ అంతా చేసుకున్నారు.
అవును.
మరి ఆవులు అంటే ఒక్కొక్కటి ఎంత? తొంభై వేలు ఎనభై వేలు అట్లా పడ్డాయి.
యావరేజ్గా మనకు ఇక్కడికి వచ్చే వరకు ఎనభై వేలు, ఎనభై తొంభై వేలు దాకా పడ్డది.
ఓకే, ఎద్దుతోటి కలుపుకొనేనా ఇవన్నీ?
లేదు, ఎద్దు ఇక్కడ వచ్చినాక తీసుకున్నాము, వేరేది తర్వాత తీసుకున్నాము.
ఆహాహా.
ఆవులే తెచ్చినాము అక్కడి నుంచి.
ఓన్లీ పది ఆవులు తెచ్చినారు హర్యానాకి వెళ్ళి.
అవును అవును.
మీరు వెళ్ళిరా?
నేనే
ఈ ఆవుల విషయంలో ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులు, కొంతమంది జెర్సీ ఆవులని, రకరకాల గేదెల విషయంలో కూడా చాలామంది అక్కడికి వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వెళ్ళలేని వాళ్ళు హైదరాబాద్లోనే చాలామందిని మిడిల్ మెన్ని దగ్గరికి పోయి తీసుకుంటున్నారు కదా, చాలా మోసాలు జరుగుతాయని విన్నాం, నిజమేనా?
అవును, జరుగుతుంది, నిజమే. గుర్తుపట్టాలి. అది మూడు నెలలు ఈయన ఉంటుంది. ఆయన అంటాడు మొన్ననే ఈయన వారం రోజులు అయిందని చెప్తాడు. అట్లా దాని దుడ్డని దీనికి వేస్తారు, దీని దుడ్డని దానికి వేస్తారు, దుడ్డని మార్చేస్తారు, చచ్చిపోయిందని చెప్తారు.
అదే అదే. ఆహాహా. అదే అదే.
అది ఆరు నెలలు ఈయన ఆరు నెలలు పాలిస్తుంది, అది నెలనే అయిందని చెప్తారు. అట్లా
అది తెలవాలంటే అనుభవం ఉండి ఉండాలి.
అనుభవం ఉండాలి. ఆ పాలు ఈరోజు పాలు ఆపుతారు దాని దగ్గర ఒక పూట పిండరిగా మంచిగా కనబడాలని పిండకుండా పెడతారు.
అంటే పొదుగు మంచిగా కనపడాలని.
మనం బొంగనమ్మ ఇన్ని పాలిస్తూ మనం ముందు పిండి చూపిస్తారు, బకెట్ నిండా పిండుతారు, ఇన్ని పాలిస్తుందని తెచ్చుకుంటాం.
అక్కడ మోసమే జరుగుతుందా? ఇక్కడ మధ్యవర్తులు నమ్ముకుంటే కూడా మోసం చేసేవాళ్ళు.
మధ్యవర్తులు ఇక అంతా అందే, అందరు అట్లే చేస్తారు.
మీరు మీరే సొంతంగా పోయిరా?
మేమే సొంతంగా పోయి తెచ్చు అనుభవం ఉండి ఇక సెలక్షన్ చేసుకొని తెచ్చుకున్నాం.
మీకు అనుభవం ఉన్నది అంటే ఆవులలో అనుభవం లేదు కదా, మరి మీకు కూడా ఇబ్బంది కాలేదా?
ఇంకా ఆవులలో లేకున్నా ఇంత పెద్ద మొత్తంలో ఆవులు పెంచలేము. మాకు ఒకటి రెండు ఆవులు ఉండే ఫస్ట్ నుంచి కూడా, గేదెలతో పాటు ఆవులు కూడా పెంచినాము.
ఓకే. నాటు ఆవులా అప్పుడు హెచ్ఎఫ్.
అప్పుడు హెచ్ఎఫ్లు జెర్సీలు కూడా పెంచినాము.
ఓకే, అట్లా వాటిని చూసినారు కాబట్టి కొంతవరకు గుర్తుపట్టగలుగుతారు.
అవును
సో అట్లా మీరు పోయి మీరే తెచ్చుకున్నారు.
అవును.
మీకు తెచ్చుకున్నాక దీనికి ఎక్కువ ధర పెట్టినా అని ఏమైనా అనిపించిందా?
ఎక్కువ ధర అని ఏం లేదు, కానీ ఇక్కడైతే ఏ ఆవులు లక్ష రూపాయలు అవుతాయి.
ఇక్కడైతే ఆహా, అంటే వాళ్ళు తెచ్చిచ్చిన వాళ్ళ కమిషన్ అది ఇది లాభము.
ఆ కమిషన్ అవి ఉంటాయి కాబట్టి ఆయన ఓ పదివేలు పెట్టుకొని అమ్ముతాడు.
అదే అదే.
ఇక మొత్తం మీద ఓ లక్ష రూపాయలు ఎక్కువనే అవుతుంది వీడికి ఈ పది ఆవుల మీద.
ఇంకా ఇక్కడతో పోలిస్తే అక్కడ కొద్దిగా నయం అనిపించి అక్కడ నుంచి తెచ్చుకున్నాం.
మరి అక్కడ నుంచి అంత దూరం నుంచి ప్రయాణం చేసి, హర్యానా అంటే దాదాపు ఒక పదిహేను వందల కిలోమీటర్ల దూరం పైన ఎక్కడో రెండు వేల కిలోమీటర్ల దూరం ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాక మరి ఇక్కడ మనకు మంచిగానే పాలు ఇచ్చినాయా?
అవును,
మన వాతావరణానికి అలవాటు పడ్డాయా? వెంటనే అలవాటు పడ్డాయా?
అలవాటు పడ్డాయి. ఏ ఏమి ఇబ్బ ఒక వారం రోజులు కొద్దిగా తక్కువ తినడము అట్లా ఉండే, తర్వాత అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది.
ఆహాహా. తర్వాత మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటూ వచ్చారు. ఓకే, సో ఇప్పుడు ఈ ఆవులన్నీ తెచ్చినారు, ఇక్కడ పెంచు ఇస్తున్నారు కదా, ఏమి ఇస్తారు ఆహారం, ఏమి ఇస్తారు మరి వీటికి మేత?
మా దగ్గర పచ్చిగడ్డి ఉంది, ఇదంతా పచ్చిగడ్డి పెట్టుకున్నాము.
ఇదంతా కూడా పచ్చిగడ్డి వేసుకున్నారు కదా.
గడ్డిని చాపింగ్ చేసేస్తాము రెండు పూటలు, మిషన్తో చాపింగ్ చేసేస్తాము.
ఏది ఆ మిషన్ కూడా పెట్టుకున్నట్టున్నారు.
ఒక పూట వరిగడ్డి వేస్తాము.
ఒక పూట ఎండుగడ్డి కూడా మీరు ఆల్రెడీ వరిగడ్డి కూడా ఉన్నది, మీకే వర్షం కూడా ఉన్నట్టున్నది.
వర్షన్లు ఉన్నాయి, ఆ గడ్డిని ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటాము. మళ్ళీ పాలు ఇచ్చేటప్పుడు దానేస్తాం
దానా వేస్తారు, పాలు ఇచ్చేటప్పుడు మాత్రమే దానా.
దానేస్తాము.
ఇప్పుడు పచ్చిగడ్డి అంటే ఏమేమి గడ్డి ఉంది మీకు?
మా దగ్గర ఫోర్ జీ బుల్లెట్ ఉంది, Mexican ఉంది, Taiwan ఉంది, Taiwan ఉంది, మూడు రకాల గడ్డలు ఉన్నాయి.
Four G bullet Napier, Mexican Napier, Taiwan. ఓకే, సో ఈ మూడు గడ్డీలు కూడా అప్పుడు ఏది వీలుంటే అది మీరు వేసుకుంటుంటారు.
అవును, రోజు ఇప్పుడు ఎండిపోయింది కాబట్టి ఒకటేసారి వేస్తున్నాము.
రోజు ఒకసారి వేస్తారా పచ్చిగడ్డి?
పాలు ఇచ్చేటప్పుడు రెండు సార్లు పచ్చిగడ్డి వేస్తాము, ఒక్కసారి వండి గడ్డి వేస్తాము.
ఆహాహా, ఓకే, రోజుకు రెండు సార్లు మూడు సార్లు మేత వేస్తారు.
అవును,
మళ్ళీ దానా అంటే ఏమి ఇస్తారు? రోజుకు ఎన్నిసార్లు ఇస్తారు పాలు ఇచ్చేటప్పుడు?
దానా ఉదయం సాయంత్రం ఇచ్చేది. ఈ శనగ, మన కంది చున్ని, పత్తి పత్తి చెక్క, గోధుమ పొట్టు, మూడు రకాల దానాలు కలిపి ఇస్తాం.
కంది చున్ని, పత్తి చెక్క, గోధుమ పొట్టు. ఓకే, ఎట్లా పడుతుంది ఒక కేజీ?
కేజీ ఇప్పుడు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రూపాయలు. దాన దానా రేట్లే పెరిగిపోయినాయి, దానా రేట్లు బాగా పెరిగిపోయినందుకు రేట్లు ముప్పై రూపాయలు దానా ఉంది.
దానా రేట్లు బాగా పెరిగినాయి, పాలకు కూడా అంత రేటు రావట్లేదు.
ఆరు కిలోల దానా వేయాలి ఆ ఒక ఆవుకు.
ఆరు కేజీల దానా
ఆరు కేజీలు ఆరముల పద్దెనిమిది రూపాయలు, నూట ఎనభై రూపాయలు. ఆరము ఆరు ఆరు ఆరముల పద్దెనిమిది కదా, నూట ఎనభై రూపాయలు ఖర్చు, దానా ఖర్చే పోతుంది ఒక రోజుకు.
రోజుకు. ఒక రోజుకా ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఒక ఆవు సగటున?
సగటున ఇది పూటకి ఎనిమిది లెక్కిస్తుంది అనుకోండి.
ఆహా, ఎనిమిది లీటర్లు అంటే ముప్పై రూపాయలు ధర వస్తే రెండు వందల నలభై, మళ్ళీ సాయంత్రం రెండు వందల నలభై, నాలుగు వందల ఎనభై రూపాయలు ధర ఇస్తే నూట ఎనభై రూపాయలు దానాకు పెట్టాల్సింది.
దానికే పోతుంది.
ఆల్రెడీ దానికి పెట్టిన ధర ఉంది, మళ్ళీ గడ్డి, మనుషులు ఎంతమంది పని చేయాలి?
మెయింటెనెన్స్, లేబరు. ఈ ఒక ఆవుని ఒక మనిషి మొత్తం ఇంకా ఒక మనిషి దానికోసమే పనిచేస్తాడు.
పూర్తిగా రోజుకు రెండు సార్లు షెడ్ క్లీన్ చేయాలా?
షెడ్ క్లీన్ చేయాలి, కడగాలి, వాటరు, పాలు మొత్తం ఒక మనిషి దానికోసమే. గడ్డి కోసుకురావడం, తీసుకురావడం, ఒక మనిషి మొత్తం
ఒక ఒక మనిషి ఉండాలి పూర్తిగా. ఎంత లేదన్నా వాళ్ళకు నెలకు మళ్ళీ ఖర్చు ఉంటుంది, నెల పదిహేను వేలు అట్లా ఖర్చు ఇవ్వాలి, మళ్ళీ భోజనాలు అవన్నీ చూసుకోవాలి.
పదిహేను వేలు.
సో ఇప్పుడు ఈ మిషన్ తోటే పిండినరా మీరు మనుషులు పెట్టి?
మేము ఫస్ట్ నుంచి మిషన్తోనే పిండాం,
మిషన్ తోటి మంచిగానే వస్తాయా పాల పిండడానికి?
వస్తే ఏమి ఇబ్బంది ఉండదు.
ఏమి ఇబ్బంది ఉండదా?
బీహార్లో ఒక రెండు నెలలు ఉండే, వాళ్ళు చెప్పినట్టు ఏం లేదు, వాడు చెప్పినట్టు మనం వినాల్సి వచ్చింది. ఇంకో దాన్ని తీసేసి మిషన్ తెచ్చుకున్నాము. ఇంకా మిషన్ పెట్టేస్తే సరిపోయి మొత్తం వచ్చేస్తాయి పాలు,
అవునా? అంటే మిషన్ పెడితే కొంచెం ఏమన్నా ఇబ్బంది అవుతుంది ఆవులకు అట్లా ఏమన్నా అనిపించిందా?
ఏమి ఇబ్బంది లేదు.
ఏం లేదా?
రక్తం వస్తుంది, అది వస్తుంది అని చెప్తారు కానీ ఏమి రాదు.
అవును అవును, అట్లా ఏం రాలే.
సక్షన్తో వస్తుంది కాబట్టి పాలు అయిపోగానే కింద పడేస్తుంది, వదిలేస్తుంది.
ఆటోమేటిక్గా వదిలేస్తుంది.
ఇంకా రక్తం రావడం అట్లేముండదు.
కాకపోతే మనం కడిగి పెట్టి తగిలిచ్చి మిషన్ ఆన్ చేయాలి, అక్కడే కూర్చోవాలి.
అక్కడే కూర్చోవాలి. మనం ఆ పైపులలో పాలు వస్తుంటాయి, కనబడుతుంటాయి. పాలు తగ్గంగానే మనం తీసేయాలి, ఆటోమేటిక్ తీసేయచ్చు.
మనమైనా తీసేయచ్చు, ఒకవేళ తీసేయకపోతే కూడా అది వదిలేస్తారు.
అది వదిలేస్తుంది, సక్షన్ వదిలేస్తుంది.
ఓకే ఓకే. సక్షన్ పైప్ కూడా వేసుకున్నట్టున్నారు కదా పైన.
మొత్తం ఫిట్టింగ్ చేయించుకున్నాం.
ఓకే. కరెంట్ ఉండాలా మరి అది నడవాలంటే?
కరెంట్తో నడుస్తుంది. కరెంట్ లేకపోతే పెట్రోల్ ఇంజన్తో నడుపుతాం.
ఆహా, పెట్రోల్ ఇంజన్ తోటి నడుపుకోండి, ఆన్ చేసుకొని మళ్ళీ కరెంట్ పోగానే ఇట్లా మధ్యలో పోయినా ఏమి ఇబ్బంది కాదు.
అవును అవును. పోయినా ఏం కాదు, మేము ఎమ్మటే మార్చేస్తాం అనమాట.
ఓహోహో, ఓకే. దూడలకు దూడలు జీకి ఫస్ట్ చేపిన తర్వాత మిషన్ వేసుకుంటారా?
ఫస్ట్ దూడని ఇడుస్తాము, చేపిన తర్వాత మిషన్ తలిగిస్తాము. మిషన్ తలిగించిన పాలు అయిపోయినాక కొద్దిగా పావు లీటర్ అర్ధ లీటర్ ఉండగానే తీసేస్తాము, మళ్ళీ దూడని వదిలేస్తాం.
మళ్ళా మళ్ళీ దూడను వదిలేస్తారు. ఓకే. ఇట్లా మరి ఇప్పుడు ఈ వీటికి వచ్చిన దూడలు ఉన్నాయి కదా మీకు, అవి ఎన్ని సంవత్సరాలు పెరిగిన తర్వాత అవి పాలు ఇవ్వడానికి మళ్ళీ కన్సీవ్ అవుతాయి?
అవును, అవి రెండు సంవత్సరాలు మినిమము, మూడో సంవత్సరం అయితే ఖచ్చితంగా కన్ కన్సీవ్ అవుతుంది.
ఆహా, మూడు రెండు సంవత్సరాలు అట్లా పెంచి
అంటే మనం పెట్టే పెట్టుబడి మెయింటెనెన్స్ బట్టి, దాని బాడీ స్ట్రక్చర్ని బట్టి రెండు సంవత్సరాలకు అయ్యేటివి ఉంటాయి, మూడు సంవత్సరాలు కూడా అయ్యేటివి ఉంటాయి అట్లా.
మనం దాన్ని ఓకే ఓకే. సో అట్లా వాటి మనం పెంచుకునే విధానాన్ని బట్టి అవి వచ్చేస్తాయి. సో మీకు ఎట్లా అనిపిస్తుందండి ఇప్పుడు ఒక ఏడాదిన్నర పది ఆవులు తెచ్చుకున్నారు, ఇంకా పది తెచ్చుకుందామని అనుకుని ఆగిపోయినారు.
అవును
ఈ ధరలు మరి ఎందుకు ఇంత తక్కువ ఉంటున్నాయి? మార్కెట్లో పోతేనేమో కొంచెం బాగానే అమ్మే చోట మాత్రం బాగానే ధరలుగా ఉన్నట్టున్నాయి కదా కన్జ్యూమర్కి అమ్మే చోట, మీ దగ్గర తక్కువ ఉన్నాయి కదా.
అవును అవును.
ఎప్పటికీ పరిస్థితి మారుతుంది? మీరు ఇంకా వీటిని పెంచే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ఇప్పుడు రేటు పెరిగితేనే పెంచగలుగుతాం, కానీ ఈ రేట్లో మాత్రం కొత్త డైరీ పెట్టే అవకాశం లేదు, పెట్టినా లాభాలు రావు.
మీరు
రేటు పెరగాలి, పాల రేటు పెరగాలి. పాల రేటు పెరగాలంటే నలభై రూపాయలు ఉండాలి.
కనీసం నలభై రూపాయలు ఏమన్నారు
కల్తీ పాలను బంద్ చేస్తేనే రైతు బాగుపడతాడు.
అంటే కల్తీ పాలు మార్కెట్లోకి రావడం వల్ల ధర తగ్గుతుంది అంటారా?
మార్కెట్లోకి హండ్రెడ్ పర్సెంట్ అదే వస్తున్నాయి అన్ని కల్తీ పాలే.
వస్తున్నాయా కల్తీ పాలు చాలా వరకు? అక్కడక్కడ దొరుకుతూనే ఉంటారు దొంగలు అప్పుడప్పుడు మధ్య మధ్యలో.
హైదరాబాద్లో మొత్తం కల్తీ పాలే. కల్తీ పాలు వచ్చామో మా అలాంటి రైతులకు రేటు వస్తలేదు అట్లా.
సో మీరు డై మీరు ఇప్పుడు హైదరాబాద్కు దగ్గరగానే ఉన్నారు మీరు, మీకు తుక్కుగూడ ఓఆర్ఆర్ జంక్షన్ చాలా దగ్గరనే ఉంది కదా.
పాలు పెరిగిపోయినాయి మార్కెట్లో. అవును అవును
మీరు సొంతంగా ఇక్కడ విల్లాలు కూడా ఉన్నట్టున్నాయి కొన్ని గేటెడ్ కమ్యూనిటీలు, వాళ్ళకి ఏమైనా అమ్మే ప్రయత్నం అట్లా ఏమైనా చేసిరా?
అవును. అమ్మే ప్రయత్నం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పని పెట్టుకోవాలి, మాకు వేరే పనులు కావు. ఇక ఇప్పుడు ఉదయం తీసుకుపోవాలి, పది పన్నెండు వరకు వాళ్ళ ఇంట్లో చుట్టూ తిరిగి పోసి రావాలి, మళ్ళీ సాయంత్రం తీసుకుపోవాలి. ఇంకా వేరే పనులు మీకు మేము చేసుకోలేము అనమాట.
ఆహాహా.
అందుకోసమే సెంటర్కి పోసినాం.
అదే ఒకవేళ అట్లా అట్లా పోసుకుంటే
అట్లా పోసుకుంటేనే మేము డెబ్బై రూపాయలకు కూడా అమ్ముకుంటారు గేదె పాలు, డెబ్బై ఎనభై రూపాయలకు కూడా మా దగ్గర విల్లాసులలో పోయి తీసుకుపోయి అమ్ముకుంటారు.
గేదె పాలు. అవునా?
కానీ మాకు అంత టైం లేదు, ఇన్ని ఇన్ని పాలు చేయలేము. పది ఆవుల పాలు డైలీ వంద లీటర్లు అంటే ఒకటేసారి కష్టం అవుతుంది కాబట్టి, ప్లస్ ఆవు పాలు అంతగా ఇష్టపడరు.
అవును అవును అవును. గేదె పాలు అయితే అది అవుతుంది.
గేదె పాలు అయితే డైరెక్ట్.
ఆవు పాలు అయితే ఏదో స్వీట్ల తయారీలలో వాటిలలో వీటిలలో ఎక్కువ డైరెక్ట్ పోతున్నట్టున్నాయి.
అవును,
ఇక ప్యాకింగ్ చేసి హైదరాబాద్లో ఏ పాలు ఏ పాలు అని అమ్మినా అది నడుస్తాయి.
పోతాయి. అవును
మనం డైరెక్ట్గా మనం అబద్ధం చెప్పి అమ్మలేము కాబట్టి దగ్గర ఉన్న వాళ్ళకు మనకాడ ఉన్న ఆవులే ఆవులే గేదెలే గేదెలే కింద అమ్మాల్సి వస్తుంది.
అవును అవును
ఓకే. Dairy Farm నడుపుతున్నప్పుడు చాలామంది, ఇంతకుముందు నేను కూడా చెప్పినా మీకు కూడా చాలామంది తెలిసే ఉంటారు, ఒక పది మంది మొదలు పెడితే తొమ్మిది మంది ఫెయిల్ అయిపోతుంటారు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ముఖ్యంగా.
అవును అవును
మీకంటే ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి దీంట్లో కొన్ని కష్టాలు నష్టాలు ఆల్రెడీ చూసినారు కాబట్టి ఆ అనుభవంతో మీరు పెంచుకుంటున్నారు.
అవును.
కొత్త మీకు ఏమైనా కష్టాలు ఎదురైనాయా ఈ Dairy Farm పెట్టినాక, ధరలు కాకుండా?
ధరలు కాకుండా కష్టాలంటే సడన్గా ఒకటి ఆవు మేయదు, అదేమో మనకు అర్థం కాదు.
అదే అదే
అర్థం కాకపోతే ఆ డాక్టర్కి ఫోన్ చేస్తాం, ఆయన వచ్చే వరకు అది చచ్చిపోతుంది.
ఆయనకు అదేలే, దానికి ఏదైనా రోగం వచ్చిందా దాని ఏంది అనేది మనకు తెలియదు.
మనకు తెలియకపోయే తెలియకపోతే అట్లా ఇబ్బందులు అవుతాయి. మనము ఇంతో అంత తెలిస్తే ఏమంటే మనం ట్రీట్మెంట్ చేసుకుంటాం.
మనం ఏదైనా ఇంజక్షన్ ఇవ్వడమా లేకపోతే ఏదన్నా
ఇంజక్షన్ మనకు Dairy Farm పెట్టాలంటే ఇంజక్షన్ ఇయ్య రాయాలి, పాలు విండ రావాలి, పెండ తీయ రావాలి, గడ్డి కోయ రావాలి.
దీని దేనికి కూడా ఇబ్బంది పడేటోళ్ళు ఏది ఈ పని చేయకూడదు.
రావద్దు. ఇంజక్షన్ ఇచ్చి వాళ్ళకి ఇంజక్షన్ ఇయ్యరాదు, వాళ్ళు Dairy Farm పెడతారు. ఆ పెండ కూడా తీయరాదు, పెండనే దిగరు, ఆడనే దూరం ఉంటారు.
ఆ పెండ అల్లకి దిగరాదు.
ఆ పెండ ఆ పని మనిషి మీద ఆధారపడతారు.
వాళ్ళు వాళ్ళు హ్యాండ్ ఇచ్చిన రోజు మొత్తం ఇదంతా అది ప్రాణం ఉన్న జీవే కదా, ఒక పూట అటు ఇటు అయితే తట్టుకోలేము.
ఇక అంతే సంగతిగా. ఒక పూట తిండి లేకున్నా ఇబ్బంది అవుతుంది.
ఒక పూట పాలు పిండకపోయినా వాటికి రోగాలు వస్తాయి.
అక్కడ లేబర్ వెళ్ళిపోగానే ఇక్కడ డైరీ ఎత్తేస్తారు. అట్లా మేము అట్లా కాదు, నాలుగు రోజులు మా లేబర్ ఊరికి పోయినా మేము మెయింటైన్ చేసుకుంటాం కాబట్టి ఇంతవరకు తెచ్చినాం.
అదే ఈ షెడ్ అయినా ఏదైనా ఇట్లా వేసుకొని చాలామంది పెట్టి కొద్ది రోజులకి మా వల్ల కాదు.
లేబర్ మీద ఆధారపడతారు కాబట్టి అట్లా రాత్రి రాత్రి అమ్ముకు అమ్ముకొని పోతారు.
అదే పది లక్షలు పెట్టి ఆవులు తెచ్చారు, అమ్మాలంటే ఎంత వస్తుంది ఒకవేళ మధ్యలో ఒక రెండు మూడు నెలలకు?
ఈ అలా అమ్మితే రెండు లక్షలు కూడా రావు ఈ పదింటికి అమ్మితే.
అదే అంతే కదా, ఎవరైనా మధ్యలో పోతే షెడ్ తీసేస్తే షెడ్కి ఏం ఉపయోగం ఉండదు, పాతి నువ్వు అమ్మాల్సిందే.
షెడ్కి ఏమొస్తుంది, ఏం రాదు, అంతే
ఇదంతా కూడా మామూలుగా స్క్రాప్ పోవాల్సిందే కదా, తీసేస్తే ఎవరైనా వేరే వాళ్ళు, అందుకే నష్టపోతారు.
అంతే. అందుకే నష్టపోతారు.
సో దాని మీద అవగాహన ఉండాలి, ఏ పనైనా చేసుకోవడానికి రెడీగా ఉండాలి.
అనుభవం ఉండాలి, సొంతంగా మనకు రావాలి. ఇంజక్షన్ ఇయ్య రావాలి, పాలు విండ రావాలి, పెండ తీయ రావాలి, గడ్డి కోయ రావాలి.
చేయాలి మళ్ళీ అవసరమైతే రోజు కూడా ఇక్కడ ఉండాలి వాళ్ళు.
మనమే చేయ ఉండాలి.
ఏ
మనము ఒక రోజు లేబర్ లేకుండా మనం చేసుకుంటామంటేనే ఈ డైరీలకు రావాలి. లేదు నేను సిటీలో ఉండి డైరీ నడుపుతాను, బీహార్ ఉంది తెస్తా అంటే నడవదు. ఇక నడిచిన నాలుగు రోజులు నడుస్తుంది, ఆడికెళ్ళి ఏదో ఒక రోజు క్లోజ్ చేయవలసిందే.
కాదు, పెట్టిన పెట్టుబడి అంతా మళ్ళా అదే. ఇప్పుడు మీరు సొంతంగా చేసుకోగలుగుతున్నారు, ఒక మనిషిని పెట్టినా కూడా మీరు ఉదయం సాయంత్రం ఇక్కడికి వచ్చి చూసుకోగలుగుతున్నారు కాబట్టి ధర లేకపోయినా మెయింటైన్ చేసి నిలబడుతున్నారు.
నడుస్తుంది, తట్టుకొని నిలబడుతున్నాం. అవును,
అదే వేరే వాళ్ళు వచ్చేసి అట్లా పెడితే వాళ్ళు పెట్టిన పెట్టుబడికి వస్తున్న డబ్బులకు లెక్క చూసుకుంటే లాస్లో కనబడుతుంటుంది.
లెక్కలు చూసుకుంటే లాస్ట్లో కనబడుతుంది, ఇంకా తీసేస్తారు
ఎప్పుడు ఆరు నెలల తర్వాత లెక్కలు చూసుకొని ఇదేంద్రా నాయన ఇట్లా ఉందని చెప్పేసి మొత్తం తీసేస్తారు.
తీసేస్తారు
తీసేసిరా అంటే ఇంకా మొత్తం లాస్ అయిపోతారు.
ఇక మొత్తమే లాస్. ఇక తీసేస్తే మొత్తం ఇక పెట్టిన మొత్తం పోతుంది.
అదే అదే
ఇంకా
అదే అదే సో అట్లా చేసేటోళ్ళు ఎవరు కూడా డైరీ ఫామ్లోకి రావద్దు.
రావద్దు ఇప్పుడైతే అసలు రావద్దు. ఒక నాలుగు రోజుల వరకు ఆవుల డైరీలకు రావద్దు, గేదెల డైరీలకు కూడా రావద్దు ఇప్పుడు పరిస్థితిలో.
ఆవుల డైరీలతోటి.
ఇదే పాల రేట్లు బాగాలేవు ఇప్పుడు, దాన రేట్లు ఏమో పెరిగిపోయినాయి, గేదె పాలకు కూడా లేదు.
గేదెల పాలకు కూడా డైరీ రేట్లు బాగాలేవా? గేదె పాలకు కూడా ఎంత పోతుంది మీకు? గేదెలు కూడా ఉన్నాయి కదా.
మా గేదెలు ఉన్నాయి, మా సెంటర్కి పోస్తే ఏం రావు దానికి, నలభై రూపాయలు యాభై రూపాయలే పడుతుంది.
ఏది వెన్న శాతం ఫ్యాట్ చూస్తే
వెన్న శాతాన్ని బట్టి యాభై రూపాయలు, బాగా తరిపి ఉంటే అరవై రూపాయలు పడుతుంది, లేత పాలు అయితే నలభై యాభై పడుతుంది.
ఏది అప్పుడప్పుడు ఈయన కొత్త పాలు పోస్తే తక్కువ పడుతుంది.
అవును,
ఏదో ఒక ఆరు నెలల తర్వాత అయితే మంచిగా
కొద్దిగా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి అయితే డైరీకి బాగాలేదు.
బాగాలేదు. మీరు డైరెక్ట్ ఎవరైనా కన్జ్యూమర్
కన్జ్యూమర్కి పోసుకుంటాము, రాతాలు పోసుకుంటాం, ఎనభై రూపాయలు అమ్మాలి పాలు, గేదె పాలు, అట్లయితేనే డైరీ నడుపుతాం.
అదే అట్లా అమ్మకుండా ఏదో హోల్సేల్గా అమ్ముతామంటే
సెంటర్కి పోస్తాం, పాలైనకు పోస్తాం, అరవై రూపాయలకు పోస్తామంటే కాదు, ఈ పరిస్థితులు అయితే కాదు.
డైరీ కాదు. ఓకే, గేదెల డైరీ అయినా కూడా ఆవుల డైరీ అయినా కూడా అంత అనుకూలంగా పరిస్థితి లేదు.
ఇప్పుడైతే లేదు పరిస్థితులు అంత అనుకూలంగా.
ఓకే ఓకే.
రైట్ అండి, thank you.
Okay,
ఇది Adeep Ahmed గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఏడాదిన్నర క్రితం ఇక్కడ కనపడుతున్న పది ఆవులు తెచ్చుకున్నారు. తర్వాత ఒక గే ఒక ఎద్దును కూడా తెచ్చుకున్నామని చెప్తున్నారు. ఇవన్నీ హెచ్ఎఫ్ ఆవులు, హర్యానా నుంచి తెచ్చుకున్నారు. ఆవులన్నిటి కలుపుకుంటే సుమారు ఇక్కడికి వచ్చే వరకు ఒక తొమ్మిది పది లక్షల రూపాయలు, అంటే సగటున ఒక ఎనిమిది వేలు తొంభై వేలు రూపాయలు అట్లా ధర పడింది. అదే ఇక్కడ తెచ్చుకోవాలనుకుంటే లక్ష రూపాయలు, లక్షకు పైన ఇంకా ఐదు వేల రూపాయలు అట్లా కూడా పడేది అనేది వారు చెప్తా ఉన్నారు. సో ఈ షెడ్ కూడా వీళ్ళు ముప్పై అడుగుల వెడల్పు, నలభై ఐదు అడుగుల పొడవులో ఈ షెడ్ వేసుకున్నారు. ఈ షెడ్ వేసుకోవడానికి అంతా కలుపుకుంటే ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఆవులకు ఒక తొమ్మిది లక్షల రూపాయలు, మొత్తం ఒక పదకొండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని పాటు చేసుకున్నామని చెప్తున్నారు. అంతకు ముందు నుంచే చాలా కాలం నుంచి వీళ్ళకు గేదెలు పెంచుతున్న అనుభవం కూడా ఉంది. కాబట్టి ఈ డైరీ ఫామ్లో ఈసారి కొంత ధరలు తక్కువగా ఉన్న ఆవు పాలకు కేవలం లీటర్కు ముప్పై ఐదు రూపాయలు, ఇంకా తక్కువగా ముప్పై రూపాయలు కూడా లీటర్ ఇవ్వాల్సి వచ్చింది. వెన్న శాతం తక్కువగా ఉంది కాబట్టి ఆ విధంగా తక్కువ ధరకు ఇవ్వాల్సి వచ్చింది అనేది వారు చెప్తున్నారు. అట్లా ఇచ్చినా కూడా పర్వాలేదు, లాభం అయితే మిగలకపోయినా అక్కడికక్కడికి సరిపోయింది అనేది కూడా చెప్తున్నారు. ఒక మనిషి పూర్తిగా దీని మీద పనిచేయడానికి రోజుకు రెండు సార్లు క్లీన్ చేసుకోవడం, మూడు సార్లు మేత వేసుకోవడం, పాలిస్తున్న దశలో రోజుకు ఒక్కొక్క ఆవుకు ఆరు కేజీల దానా ఇచ్చుకోవడం, ఒక కేజీ దానాకు ముప్పై ముప్పై ఐదు రూపాయల ధర పెట్టి దాదాపు నూట ఎనభై రూపాయలు ఖర్చు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఒక్కొక్క ఆవు రోజుకు ఎనిమిది లీటర్లు ఉదయం, సాయంత్రం ఎనిమిది లీటర్లు, పదహారు లీటర్ల వరకు పాలు ఇచ్చాయి. కొన్నిసార్లు తగ్గాయి, కొన్నిసార్లు పెరిగాయి, అన్నీ ఒకేసారి ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం పూర్తిగా అన్నీ ఎండిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఇనుతూ వస్తుంటే పాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ధరలు సరిగా లేవు, మార్కెట్ సరిగా బాగాలేదు కాబట్టి ఈ మధ్యకాలంలో ఎవరైనా Dairy Farm పెడితే మాత్రం పెద్దగా లాభాలు తీసుకోవడానికి అవకాశం లేదు. గతంలోంచి చేస్తున్న వాళ్ళే చాలా కష్ట నష్టాలతోటి ముందుకు సాగుతున్నారు కాబట్టి ఈ పరిస్థితుల్లో కొత్తగా ఎవరు కూడా ఈ ఫీల్డ్లోకి రావద్దు అనేది Adeep Ahmed గారు చెప్తున్నారు. ఆవులైనా గేదెలైనా మార్కెట్లో వెళ్ళి కొనాలంటే అనుభవం లేకపోయినా, వాటి మీద అవగాహన లేకపోయినా మోసం చేయడానికి చాలామంది రెడీగా ఉన్నారనేది కూడా వారు చెప్తా ఉన్నారు. కాబట్టి మనం సొంతంగా అనుభవం పెంచుకోవాలి, లేదా మనకు బాగా దగ్గర వాళ్ళు నమ్మకస్తులు ఉంటే మాత్రమే వాళ్ళని తీసుకెళ్లి ఆవులను కానీ గేదెలను కానీ కొనుగోలు చేయాలనేది కూడా సూచిస్తున్నారు. సో ఆ విధంగా ఎక్కడైనా ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటే మాత్రం ఒకటికి నాలుగు సార్లు అన్ని విషయాలు ఆలోచించుకొని ఈ Dairy Farm రంగంలోకి రావాలనేది రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.